A C భక్తి వేదాంత స్వామి ప్రభుపాద స్వామీజీ. కృష్ణ చైతన్యమే సంపూర్ణ చైతన్యం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్లో అమెరికా దేశంలోని లాస్ ఏంజలిస్ హరే కృష్ణ మందిరంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వ్యవస్థాపకులు AC భక్తి వేదాంత స్వామి ప్రభుపాద స్వామీజీ శ్రీల ప్రభుపాదులు వారికి మరి కొంతమంది అతిథులకు మధ్య జరిగిన సంభాషణ. ప్రశ్న: అతిథి, మానవులు జంతువులను ఆహారంగా తీసుకోకపోతే బహుశా అవి అన్నీ ఆకలితో కాని ఇంకో విధంగానో కానీ చనిపోతాయేమో. జవాబు: శ్రీల ప్రభుపాదులు, ఆకలితో చనిపోతాయేమో అని మీకెందుకంత వ్యాకులత? మీ గురించి మాత్రమే మీరు శ్రద్ధ వహించుకోండి. మీరు మరీ అంత పరోపకార తత్వంతో జీవించనవసరం లేదు. అయ్యో, నేను వాటిని చంపి తినకపోతే అవి ఆకలితో చనిపోతాయి అని బాధపడుతూ ఉండనవసరం లేదు. దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అందరికీ తగినంత ఆహారం సమకూరుస్తున్నాడు. ఏ జంతువైనా ఆహారం లేక ప్రాణాలు విడిచినట్లయితే దాని బాధ్యత అంతా శ్రీకృష్ణుడిదే. ఎవరూ అనవసరంగా ఆకలితో చనిపోరు. ఏ జంతువైనా ఆకలితో చనిపోయిన సంఘటన మీరు చూశారా? భగవంతుని రాజ్యంలో ఆకలి చావులకు అవకాశం లేదు. ఇవన్నీ మన ఇంద్రియ సంతృప్తి కోసం మనం సృష్టించుకున్న కపట సంకుచిత సిద్ధాంతాలు మాత్రమే. భారతదేశంలో మరి ఆఫ్రికా ఖండంలోని మహా అరణ్యాలలో లక్షల కొద్దీ ఏనుగులు ఉన్నాయి. వాటికి తినటానికి ప్రతిసారీ ఆహారం అవసరం ఉంటుంది. అన్ని లక్షల లక్షల టన్నుల ఆహారాన్ని వాటికి ఎవరు సమకూరుస్తున్నారు? భగవంతుని రాజ్యంలో ఆకలి చావులకు ఎటువంటి స్థానమూ లేదు. నాగరికులమని అనుకుంటున్న మానవులకే ఈ ఆకలి బాధలన్నీ. ప్రశ్న: అతిథి, జంతుమాంసం మానవుల కోసం కానట్లయితే ప్రకృతిలో ఇతర జంతువులు తమ మాంసం కోసం వేరొక జంతువును ఎందుకు వేటాడుతున్నాయి? జవాబు: శ్రీల ప్రభుపాదులు, అంటే మీరు మరో జంతువునా? ప్రశ్న: అతిథి, బహుశా మనందరం జంతువులమేనేమో. ఏ శ్రీల ప్రభుపాదులు, కాదు, ఎన్నటికీ కాదు. మీరు కావచ్చు, కానీ మేము కాదు. మీకు జంతువులతో కలవడం ఇష్టమా? ప్రశ్న: అతిథి, నాకు భగవంతుడు సృష్టించిన సర్వప్రాణుల పట్ల ఎంతో గౌరవం ఉంది. నన్ను నేను జంతువు కన్నా గొప్పగా భావించటం లేదు. జవాబు: శ్రీల ప్రభుపాదులు, మీకు సర్వప్రాణుల పట్ల గౌరవం ఉంటే మరి జంతువులను ఎందుకు చంపుతున్నారు? ప్రశ్న: అతిథి, సరే, మానవులు మాంసాహారం తినకూడదు. అయితే ప్రకృతిలోని ఇతర జంతువులు ఒకదానినొకటి ఎందుకు చంపుకుని తింటున్నాయి? జవాబు: శ్రీల ప్రభుపాదులు, జంతువులు మాంసాన్ని తింటున్నాయంటే అది ప్రకృతి నియమం. కాని మీరు మాంసాన్ని ఆహారంగా తీసుకుంటున్నారంటే అది ప్రకృతి నియమాన్ని ఉల్లంఘిస్తున్నట్టు.
ప్రశ్న: అతిథి, ఏమిటి? జవాబు: శ్రీల ప్రభుపాదులు, ఉదాహరణకు ఒకానొక పెద్ద పులి ఎందుకింత ధాన్యాన్ని నువ్వు సమకూర్చుకున్నావు, నాకివ్వు అని ఎప్పుడైనా తనకు ఇమ్మని మిమ్మల్ని అడుగుతోందా? మీ దగ్గర వేల కొద్దీ బస్తాల ధాన్యం ఉన్నప్పటికీ మీ దగ్గరికి రాదు. ఆ విషయాన్ని అసలు పట్టించుకోదు. అది ఒక జంతువు పైకి ఎగిరి తన ఆహారాన్ని సంపాదించుకుంటుంది. అది దాని ప్రకృతి సిద్ధమైన సహజ లక్షణం. కానీ మీరు పాలు, పండ్లు, ధాన్యాలు, కాయగూరలు, మాంసం ఏది దొరికితే అది తీసుకుంటారు. ఏమిటిది? మీరు ఇటు మానవులు కాదు, అటు జంతువులు కూడా కాదు. మీరు మీ మానవ జన్మను దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఒకానొక పులి మాంసం తినవచ్చు, ఎందుకంటే అది పులి కాబట్టి. కాని నేను పెద్ద పులిని కాదు. నేను మనిషిని. నాకు కావలసినంత ధాన్యం, పండ్లు, కాయగూరలు మరి అనేకమైన వాటిని భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి నేనెందుకు జంతువులను చంపాలి అని ఆలోచించడం మానవత్వం అవుతుంది. మీరు జంతు స్వభావాన్ని కూడినవారు. మానవత్వం మరిచారంటే మీరు సాధారణ జంతువులు. జంతు స్వభావంతో కూడిన మానవులమైన మనం మనలోని మానవత్వపు లక్షణాలను పెంచుకోగలిగితే మన జీవితాలు సంపూర్ణత్వాన్ని సాధిస్తాయి. కానీ మనం పశుస్థితిలోనే మిగిలిపోతే అప్పుడు జీవితం అసంపూర్ణమవుతుంది. కాబట్టి మనం మనలోని మానవత్వ లక్షణాల యొక్క చైతన్యాన్ని పెంపొందించుకోవాలి. అదే కృష్ణ చైతన్యం. శ్రీకృష్ణుడు ప్రసాదించిన ఎన్నో విధాలైన శాకాహార ఆహార పదార్థాలను భుజిస్తూ శాంతియుతంగా ఎంతో మనోహరంగా మంచి ఆరోగ్యంగా మనం జీవించగలిగినప్పుడు ఇంకెందుకు జంతువులను చంపడం? ఇంతేకాకుండా శరీర నిర్మాణం ప్రకారం మీకున్న దంతాలు శాకాహారం తినటానికి మాత్రమే నిర్దేశింపబడి ఉన్నాయి. పులి దంతాలు మాంసాహారం కోసం తగి ఉన్నాయి. ప్రకృతి ఆ విధంగా తయారు చేసింది. వేరే జంతువులను చీల్చి తినగల బలమైన దంతాలు, గోళ్లు, శక్తి దానికి ఉన్నాయి. కాని మీకు అసలు అటువంటి శక్తి లేదు. గోవు మీదికి పులిలా దూకి అకస్మాత్తుగా వెనుక నుండి దానిని మీరు వధించగలరా? కాని వాటిని వధించడానికి కబేళాలను నిర్మించి ఇంట్లో కూర్చుంటారు. ఎవరైనా గోవులను వధిస్తే తినటం మీ పని. ఏమిటిది? పులిలా గోవుపైకి దూకి దానిని చంపి పచ్చి మాంసం తినే శక్తి మీకు లేకపోతే వెంటనే మాంసభక్షణ మానేయండి. ప్రకృతి నియమాన్ని అనుసరించే పెద్ద పులి విధంగా తయారు కాబడింది. కాబట్టి అటువంటి హింస అది చేయగలదు. కానీ మీరు అలా చేయలేరు. మీది మరొక రకమైన పద్ధతి. మీకు విచక్షణా జ్ఞానం, మనస్సాక్షి ఉన్నాయి. మీకు మీరు అత్యంత నాగరికత గల మానవునిగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ నాగరిక లక్షణాలన్నింటికీ అనుగుణంగా మీరు జీవించాలి. అదే కృష్ణ చైతన్యం. అదే సంపూర్ణ చైతన్యం.
అంతేకాని చిరుతపులిగా జీవించకూడదు. అది మానవత్వం అనిపించుకోదు. ప్రశ్న రెండవ అతిథి, మనం ఉన్నత స్థాయి నుండి క్రిందకు దిగజారామా లేక వృక్షాలు జంతువుల స్థాయి నుండి పైకి ఎదిగామా? జవాబు: శ్రీల ప్రభుపాదులు, అవును, మీరు ప్రకృతి సిద్ధంగా ఉన్న ఉన్నత స్థాయి నుండి క్రిందకు దిగజారారు. ఆధ్యాత్మిక జగత్తు నుండి భౌతిక ప్రపంచంలోనికి ఇంకా తక్కువ జాతి జీవాలుగా మారి ప్రగతి సాధించి మళ్లీ మానవులుగా జన్మించగలిగారు. మీలోని చైతన్యాన్ని వినియోగించుకున్నట్లయితే మరింత అభివృద్ధి పొంది ఉన్నత స్థాయికి ఎదిగి భగవంతుని చేరుకుంటారు. కాని మీరు మీ ఉన్నత చైతన్యాన్ని ఉపయోగించలేకపోతే మరల దిగజారక తప్పదు. కాబట్టి తప్పుదారిలో నడవకండి. భగవంతుని చైతన్యాన్ని పొందటానికి, కృష్ణ చైతన్యాన్ని పొందటానికి ప్రయత్నించండి. మానవ జన్మను సఫలీకృతం చేసుకోవటానికి అదే సరైన మార్గం. అటువంటి విధంగా కాకుండా పులి లాగా మాంసాహారం తింటానంటే తరువాతి జన్మ పులిలాగా జంతు శరీరంతో జన్మించాల్సి ఉంటుంది. కాని ఏమిటి ప్రయోజనం? ఒకవేళ నేను వచ్చే జన్మలో పులిలాగా జన్మిస్తే అదేమైనా మంచి స్థితిని పొందినట్లు అవుతుందా? పులి జీవితం గూర్చి మీకు తెలుసా? అది రోజూ మనలాగా ఆహారం తీసుకొనలేదు. అది ఒక జంతువుపై లంఘించి చంపిందంటే మళ్లీ ఇంకో జంతువుపైకెగిరే అరుదైన అవకాశం దొరికే వరకు చంపిన దానిని ఇతర జంతువుల కంటపడకుండా రహస్యంగా దాచిపెట్టి నెల అయినా అదే కుళ్ళిపోయిన మాంసం తింటూ ఉంటుంది. అందుకే మానవ జన్మలోనే మనం అహింసా భావనతో ఉన్నత మానవులలా ఎదుగుతూ మన ప్రస్తుత జన్మను సద్వినియోగపరుచుకోవాలి. సౌజన్యం హరే కృష్ణ సవాల్ గ్రంథం. ప్రచురణ భక్తి వేదాంత బుక్ ట్రస్ట్.